Hi friends, good morning friends. ముందుగా అందరికీ bakrid పండుగ శుభాకాంక్షలు చెప్పరా.
bakrid పండుగ శుభాకాంక్షలు.
అందరూ మంచిగా జరుపుకోవాలండి ఈ పండుగని. సో ఇదిగో లెగిసాం పొద్దున్నే. ఇక్కడ మా ఊళ్ళో 8:30 అనమాట నమాజు, ఈద్ నమాజు. సో బాబాగా నేను రెడీ అయ్యా. ఇక్కడ నుంచి మేము బామ్మర్దిగా ఉన్నాడుగా మీరగాడు, వాడిని కలుపుకొని అటు నుంచి అటు మస్జిద్కి అయితే వెళ్తాము, ఓకేనా. సో అను వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు నమాజ్ కోసం. వెళ్ళొస్తాం ఇంకా.
హాయ్ అండి, welcome back to my channel. Nagi అయితే చెప్పారు, బట్ నాకు సాటిస్ఫాక్షన్ లేదనమాట. అందుకే నేను మళ్ళీ welcome చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. ఇది bakrid రోజు vlog అండి. ఇంకా ఇంట్లో ఆయన మీకు విష్ చేసిన తర్వాత ఇక్కడ ఈద్ నమాజ్కి అయితే వచ్చారనమాట. ఈద్గా దగ్గరికి అందరు ఇక్కడే ఈద్ నమాజ్ అంటే పండుగ రోజు చదవాల్సిన నమాజ్ అనేది ఇక్కడ మేల్స్ మొత్తం కూర్చొని చదువుతారనమాట, ఇక్కడ ఉంటారు. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా అందరు రాలేదు, అనౌన్స్మెంట్ అనేది జరుగుతూ ఉంది. ఈలోపు మా వారు అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ వీడియో తీస్తూ ఉన్నారనమాట. అంటే మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళంతా ఒక చోట కూర్చున్నారు. Nyagi వాళ్ళ మేనమామ వెనకాల కూర్చున్నారు వైట్ షర్ట్, ఆయన పెద్దనాన్న, మేనమావ అవుతారు, పెద్ద మేనమావ న్యాగికి. మునీర్ తెలుసు కదా, చిన్న తమ్ముడు. ఇంకా పెద్దన్నయ్య నాగు అన్నయ్య. అన్నయ్య కనపడడం తక్కువ, అన్నయ్య కూడా గోల్డ్ వర్కే చేస్తారు. Nyagi అన్నయ్య ఒకసారి జాయిన్ అయ్యారనమాట. అంటే Nyagi తర్వాత ఆయన జాయిన్ అయ్యారు, ఇంకా అన్నయ్య కూడా అదే వర్క్ చేస్తారు. ఇంకా ఇక్కడ ఏంటంటే భయాన్ని చెప్తున్నారు. ఇంకా నేను స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఓన్ వాయిసే పెడదాం అనుకున్నాను, కానీ ఏమైనా కాపీరైట్స్ వస్తాయేమో, మ్యూజిక్ ఏదో వస్తుంది సన్నగా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. కాకపోతే ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను చెప్తాను కదా, సో అదే చెప్తున్నాను. వీళ్ళు నమాజ్ చదువుకున్న తర్వాత ఒకరికొకరు అలయ్ బలయ్ చెప్పుకుంటారు కదా, అదే విష్ చేసుకుంటారు కదా, సో అది చేసుకుంటున్నారు. మోస్ట్లీ మీ అందరికీ వీడియోలో కనిపించే వాళ్ళే. మా పెద్దన్నయ్య పెద్దనాన్నే కనపడరు, వాళ్ళు ఇప్పుడు కనిపిస్తున్నారు అంతే. ఇంకా ఇక్కడ ఈద్ నమాజ్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి రావడానికి కొంచెం టైం పడుతుంది. అందరూ అయినోళ్ళు ఆ రోజే కలుసుకుంటారు కదా, సో అందరికీ విషెస్ చెప్పుకొని కాస్త వాళ్ళతో అలా వెళ్ళి వచ్చారనమాట Nyagi. ఇంక ఇంటి దగ్గర నేను అదంతా క్లీన్ చేసేసుకొని స్నానం చేసి నేను నమాజ్ చదువుకున్నాను. మనకి ఈద్ నమాజ్ రంజాన్కి ఉండదు, బక్రీద్కి ఉంటుంది. ఇంకా నిన్నటి vlog గురించి మీరు కూడా మీతో ఒక చిన్న విషయాలు మాట్లాడాలండి. అంటే కొంతమంది పట్టాలు పెట్టొద్దు అంటారు, కొంతమంది పెట్టించుకోవచ్చు అంటారు, కొంతమంది బయటికి ఇవ్వాలంటారు, కొంతమంది పెట్టిన శారీస్ బయటికి ఇవ్వద్దు ఇవ్వాలి, మనమే కట్టుకోవాలి కట్టుకోవద్దు, ఇలాంటివి చాలా ఉంటాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటాయి. ఇప్పుడు Nyagi వాళ్ళ తరపున ఉన్న ఫ్యామిలీస్ మొత్తము నేను చూసినంత వరకు అయితే చాలామంది ఇళ్ళల్లో ఫొటోస్ ఉన్నాయి. ఇప్పుడు మా సందులో మా ఇంటి ముందు ఉన్న వాళ్ళు కొంతమంది అయితే అసలు బర్త్డేస్ కూడా సెలబ్రేట్ చేసుకోరనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి. ఇప్పుడు ముస్లిం అనే కాదు, హిందువుల్లో కూడా చాలా కులాలు ఉంటాయి కదా, ఒక్కొక్క దాంట్లో సేమ్ క్యాస్ట్ అయినా కూడా కొన్ని కొన్ని పద్ధతులు అనేవి వేరుగా ఉంటాయి. అంతే, ఒక్కొక్కరి పద్ధతులు ఒక్కొక్కలా. మా దాంట్లోనే ఏమైనా తప్పులు మాకులాగా చేసేవాళ్ళు ఉంటే, నేను చేసే దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే చెప్తారన్న ఉద్దేశంతో నేను అడిగాను. అసలు పట్టాలు అవి పెట్టొద్దన్నారు, కానీ వీళ్ళ సైడ్ వీళ్ళు పెట్టుకుంటారండి. అందుకే నేనైతే పెట్టాను అనమాట. అత్తయ్య మావయ్య ఫొటోస్ పెట్టేసి సాంబ్రాణి అయితే వేసుకున్నాము. ఇంకోటి మటన్ ఉంటేనే పెట్టాలి, లేకపోతే లేదు అన్నారు. అవును, నాకు కూడా తెలియదు. తర్వాత నిన్న మా మర్దలు ఉంది కదా, మా మర్దలు కూడా చెప్పింది, వదిన మటన్ లేకపోతే బెల్లం ముక్క పెట్టొచ్చు అని చెప్పేసి. సో నాకు ఆ విషయం తెలియదు, ఈసారి తెలిసింది కదా. ఇది నెక్స్ట్ టైం చేసినప్పుడు అలా మటన్ ఏమన్నా దొరకలేదు అని అంటే అప్పుడు బెల్లం ముక్క అయితే పెట్టి ఇస్తానన్నమాట. తెలియనివి తప్పుగా ఏమన్నా చేసి క్షమాపణ అడగంలో అస్సలు ఆలోచించను అనమాట. అది మీకైనా దేవుడికైనా నేనైతే తప్పు చేస్తే ఏమన్నా క్షమించమని అయితే అల్లా తాలాని అయితే ఖచ్చితంగా కోరుకుంటాను. ఇంకా నమాజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అస్సలాము అలైకుం. నేను అక్కడ డైరెక్ట్ వాయిస్ అయితే చెప్పాను, బట్ నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి మళ్ళీ ఒకసారి వీడియోలో అయితే చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ మీ దువాలో, మీ ప్రేయర్లో అయితే, మీ నమాజ్లో అయితే మమ్మల్ని గుర్తు చేసుకోండి. సో మేము గుర్తు చేసుకుంటాము, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి అంతే. ఇంకా Nyagi అయితే వచ్చే టైం అయింది. సేమియా మేము నిన్నే చేసాం కదా, అది చాలా ఉందన్నమాట. అందుకని ఇంకా ఆ సేమియాని జస్ట్ లైట్గా వేడి చేస్తున్నాను అంతే. మళ్ళీ సేమియా అయితే ఏం చేయలేదండి, ఎక్కువగా చేశానుగా అందుకని. అప్పటికి పిల్లలకి స్నానాలు చేయించలేదు. తర్వాత ఇంకా నా నమాజ్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికి స్నానాలు చేయించాను. ఇంకా Nyagi కూడా నమాజ్ చదువుకున్న తర్వాత ఇంటికి వచ్చేసారనమాట. ప్రిన్స్ అమ్మ ఎదురెళ్ళి డోర్ తీసి వాళ్ళ నాన్నకి సలాం చేసింది. Nyagi బాగా మురిసిపోయి ఇంకా ఎదురు విషెస్ అయితే చెప్పారనమాట వాళ్ళ అమ్మకి, అదే ప్రిన్స్ అమ్మకి. అమ్మమ్మ అనే వచ్చిద్దండి అంతే. ఇంకా ప్రిన్స్కి అయితే ఇచ్చారు. అయింది, అక్కడే ఆగిపోయారు. కొంచెం మధ్యలోకి వచ్చి విష్ చేసుకోండి అని చెప్తే ఇంకా మధ్యలోకి వచ్చేసి అయితే విష్ చేసుకుంటున్నారు. నిజంగా మా అత్తయ్య ఉంటే చాలా బాగుండేదండి, మా లైఫ్ ఇంకొకలా ఉండేది అనిపించింది. నన్ను మర్చిపోయాడు, మళ్ళీ గుర్తొచ్చానేమో నాకైతే విషెస్ చెప్పారనమాట. ఇప్పుడు మళ్ళీ టూత్కి ట్రీట్మెంట్ చేయించుకున్నానండి నా పంటికి, అందుకే వాయిస్ ఓవర్లో కొంచెం ఇబ్బందిగా వస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి, సారీ. కంటిన్యూస్గా మాట్లాడలేకపోతున్నాను. మళ్ళీ పెయిన్ వస్తే వెళ్తే ఎముక అనేది బయటకు వచ్చిందనమాట. అది మీకు కుదిరితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కొంచెం బాగానే పెయిన్ చేసింది. అలా ఎముక వచ్చిద్దంట, నాలుకతో అద్దకూడదంట, అందుకనే నా వాయిస్ అనేది ఇలా వస్తుంది. మీకు ముందుగా చెప్దామని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా మేమంతా ఒక చోట ఉన్నాము. లక్కీగాడు ఆ రూమ్లో ఉండేసరికి భయపడి ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా వాడు కూడా ఏడ్చుకుంటూ అక్కడికి వచ్చాడు. ఆయన విష్ చేశాడు. విష్ చేసిన తర్వాత ఎత్తుకుంటే ఇంకా కామ్ అయిపోయింది. ఇక్కడ అందరం కలిసి విషెస్ చెప్తున్నాం.
అందరికీ bakrid పండుగ శుభాకాంక్షలు.
bakrid పండగ శుభాకాంక్షలు. అమ్మో ఏదో అన్నాడమ్మా వీడు. ఏంటమ్మా మీరిద్దరు
ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ఆటంకాలు లేకుండా అందరూ ఈ పండుగని బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు బాగుండాలి, మేము బాగుండాలి, అందరం బాగుండాలి.
మ్యాచింగ్ మ్యాచింగ్. ఇంకా రెడీ అవ్వలేదండి, జస్ట్ నమాజ్ చదువుకున్న తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా రెడీ అవ్వలే. ఆయన వచ్చారు, విష్ చేసుకున్నాము అంతే. ఇంకా మీకు విషెస్ చెప్తున్నాం, రెడీ అవ్వనీయలేదు మా ఆయన. ఇంక ఇది ఇలాగే పోయిద్ది, రెడీ అవ్వడానికి అవ్వదు. నువ్వు చెప్తావు చెప్పు.
మనకేం అక్కడ నమాజ్ అవగానే మన ఇంటికి వచ్చాం.
bakrid పండగ శుభాకాంక్షలు.
ఏంటమ్మా కొత్తగా?
అలా చిన్న ముక్క వీడియో తీసుకున్న తర్వాత ఇంకా సేమియా అయితే రెడీ అయిపోయిందండి. జస్ట్ వేడి చేయడం కదా, వేడైపోయింది. అందరం సేమియా అయితే తినేసాము. ఈలోపు మా తమ్ముడు కూడా వచ్చాడు. వచ్చి రాగానే కోడళ్ళకైతే విషెస్ చెప్పుకున్నాడు బక్రీది. ఎంత క్యూట్గా అనిపిస్తుంది కదా. ప్రిన్స్ అమ్మకి చెప్తా ఉంటే లక్కీ అలా చూస్తూ ఉంది, నాకు ఎప్పుడు చెప్తాడు మా మామ, నేను ఎప్పుడు మా మామకి చెప్పాలి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నట్టుగా అనిపించింది అనమాట. ఫైనల్గా ఇద్దరు కోడళ్ళకి ముద్దులు పెట్టి మరీ మంచిగా విషెస్ అయితే చెప్పాడు. తర్వాత మా తమ్ముడికి నేను కూడా విష్ చేశాను అనమాట. మా తమ్ముడు గురించి వచ్చిన ప్రతిసారి ఒక మాట చెప్పాలనిపించింది. ఒక సాంగ్లో ఉంటుంది కదా, ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా అనే సాంగ్. ఆ సాంగ్ మాకు బాగా సూట్ అవుతుంది, అంత బాగుంటాము. మా తమ్ముడికి అప్పుడప్పుడే ఊహ, అదే జ్ఞానం తెలిసే వయసుకి నేను వచ్చేసాను Nyagi లైఫ్లోకి. అంత చిన్న పిల్లోడి నుంచి తెలుసు అనమాట వాడు నాకు. చాలా ఎఫెక్షన్ ఎక్కువ మా ఇద్దరికి. సో అలా ఇంకా మా తమ్ముడు వచ్చాక కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. తర్వాత ఫుడ్ తినడానికి బయటికి వెళ్ళామన్నమాట. ఈరోజు ఇంట్లో ఫుడ్ ఏం చేయలేదు, ఇంకా నిన్న చేసినవి ఒకరికి సరిపడా రైస్ అది ఉండే అనమాట. వెళ్దాము తిందాము బయట, ఎప్పుడు చాలా రోజులైంది కదా అని చెప్పేసి ఇంకా బయటకైతే తీసుకెళ్లారనమాట. బయటికి వెళ్ళి తినేసి వచ్చిన తర్వాత ఇంకా వెంటనే లక్కీ పాపకి గుండు చేయించుకొని వచ్చారు. ఎప్పటి నుంచో గుండు చేయించాలని ఉండే అండి, ఇంకా bakrid వచ్చాక చేయిద్దాంలే అని చెప్పేసి అలా ఆగాము. ఫీమేల్స్కి తీయించొద్దు అని అంటారు, తీయించొచ్చో తీయించకూడదో కూడా అది నాకు క్లారిటీ లేదు. ఎలాగో చేయించే ఉద్దేశం ఉంది కదా, bakrid రోజు చేయించుకుంటే మంచిది అనిపించింది నాకు, అందుకే చేయించాను అనమాట. ఇంకా వచ్చి రాగానే స్నానం అయితే చేయించాను. ఇంకోటి ఆయుష వచ్చింది, విష్ చేయడానికి వచ్చిందండి. సో తను విషెస్ చెప్పింది, మెహందీ పెట్టింది చూడండి, ఆ రోజు వచ్చింది. తర్వాత 2 డేస్ తర్వాత మళ్ళీ bakrid పండుగ రోజు వచ్చిందనమాట. <clears throat> 2 days ఒక రోజు ఉంది మధ్యలో అంతే. ఇంకా తను కూడా వచ్చేసింది, విషెస్ చెప్పింది. ఇంకా లక్కీ గడిని గుండుకు తీసుకొని వెళ్ళారు. వచ్చి రాగానే స్నానం చేయించాను, డ్రెస్ చేంజ్ చేసి తర్వాత ఇంకా సురుసురని మండిద్ది గుండు, సో అందుకనే గంధం అయితే పెడుతున్నాను చల్లగా ఉంటుందని చెప్పేసి. వాడు కదులుతూ ఉన్నాడు, గబగబా అయిపోయిద్దని నెత్తి మీద పోద్దాం అనుకున్నాను, కానీ అది బాగా కారి డ్రెస్ మీదకి అవుతుంది అనమాట. వాడు ఎన్నిసార్లు గుండును తడుముతూ చూసుకుంటున్నాడో అసలు, కానీ ఎంత క్యూట్ ఉందో గుండులో. నా జుట్టు అంతా ఎక్కడో పోయిందని చెప్పేసి చూసుకున్న ప్రతిసారి ఏడుస్తానే ఉంది, కానీ చాలా క్యూట్గా ఉందండి గుండులో మాత్రం, ఎంత ముద్దుగా ఉందో. ఇట్లా ఒక 2-3 సార్లు తీయించామనుకోండి జుట్టు అయితే ఒత్తుగా వస్తుంది. నేనైతే బాగా అబ్జర్వ్ చేశాను ప్రిన్స్ విషయంలో కూడా అలాగే. ఇంకేమకన్నా తక్కువ సార్లు, ఇది థర్డ్ టైం ఏమో అంతే, కానీ ప్రిన్స్కి అయితే ఒక 5-6 టైమ్స్ ఏమో గుండు చేయించాను. ఇప్పుడు తన జుట్టు చూడండి ఎంత ఒత్తుగా సిల్కీగా బాగుందో. బాగుంటుంది. చిన్న వయసులోనే ఒక 2-3 సార్లు చేయించామనుకోండి, 2 సార్లు కంపల్సరీ చేయిస్తాము, ఒక 3-4 సార్లు చేయించామనుకోండి జుట్టు అయితే ఒత్తుగా మంచిగా వచ్చిద్ది. సో ఇంకా అది మర్చిపోవట్లేదు, లక్కీ ఏడుస్తానే ఉంది.
తిను, ఏడుతూ కూడా తింటున్నావు చూసావా, ఇదిరా హైలైట్. ఆపకరా అది నవ్వులి మళ్ళీ మళ్ళీ కొంతసేపు బాగా గుర్తొచ్చింది, ఎక్కడ ఆపేసాను ఇందాక.
అయిపోయిందా?
ఫ్రెండ్స్ అదిగో ఫ్రెండ్స్, మొత్తానికి లక్కీ గాడికి అయితే గుండు చేయించుకొని వచ్చాను. వీడియో తీయలేదు, ఎందుకు అంటే నేను వీడియో తీసి తతంగం అంతా పెట్టుకుంటే నిద్రలేపిస్తాడేమో, అసలే అడిదిప్పి ఇడిదిప్పి పడుకోబెట్టించి చేయించాను. లాస్ట్లో నీళ్లు చల్లుతారు కదా మామూలుగా తల మీద, మ్యాక్సిమం రాలేదు. ఈ చల్లిన నీళ్ళ జుట్టు మొత్తం మొహం మీదకి వచ్చి చిరాకు అనిపించినప్పుడు అప్పుడు లెగిసిందనమాట. ఇక చేసిన అతని డబ్బులు కూడా ఇలా ముందు ఇంటికి వచ్చేసాను ఫస్ట్, చిరాకు పడుతుంది కదా స్నానం చేయించేయాలి అని. అది పాపం తలలో అద్దంలో చూసుకొని జుట్టు లేదని ఏడుతుంది అక్కడే సెలూన్ షాప్లో. నా వీక్నెస్ వీళ్ళకి తెలిసిపోయింది, నేను ఏడవగానే అరే అరే అమ్మ ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళరా.
ఏం చేసినా నవ్వించడానికేగా.
చాలేవే మొత్తానికి. ఇదిగో రే లక్కీ హాయ్ చెప్పు. లక్కీ
లక్కీ లక్కీ
మా లక్కీ పుట్టాడా హాయ్ చెప్పు.
అది తీయాలనుకున్నా నేను.
బాస్ గుండు బాస్. ఏంటిది?
వాటర్ ఫాల్స్కి హాస్టల్కి
అరే ఏంట్రా గుండు దొరదేస్తుందా ఏంటి, దానికేసి గీక్తున్నావు?
గంధం గంధం అయిపోతుంది గార్డెన్లో.
వీడియో తీయొద్దంట కోతి.
కాదు బాబాయ్, హాస్టల్ దగ్గరికి అంత రైలు దిగాక వాటర్ ఫాల్స్ ఏది పోకలేదు.
బాగుందా? బాగుందా లక్కీ? లక్కడ బాగుందా? అరే మాట్లాడరా, మాట్లాడవా? మాట్లాడవా? ఇంత డిఫరెంట్గా ఉన్నావురా లక్కీ, కొత్తగా ఎవరో పిల్లలాగా ఉన్నావు. అరే అరే అరే.
40.
ఇప్పుడు ఏడిపించడానికి మీ పెద్ద మమ్మీ రియాక్షన్ చూడు.
మా హాస్టల్కే.
ఎప్పుడో సాయంత్రమే
పొద్దున 4:30కు కరెక్ట్గా తెల్లవారుజామున.
5 బావుకే వెళ్ళారు, 5ంటికి
తెల్లారుజామునంట. తెల్లారుజామునేనా?
వచ్చిందిరా, వచ్చిందిరా గుద్దురా ఒకటి.
పొద్దున్న చూడలేదా?
ఇదిగోండి ఆయిషా వచ్చింది, విష్ చేసింది, వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు అజాయిస్తున్నారు. చలో బాయ్. మళ్ళీ నెక్స్ట్ మా గృహప్రవేశానికి మా వీడియోలో తను కనబడేది అనమాట.
మళ్ళీ నెక్స్ట్ రంజాన్కేనమ్మా.
నెక్స్ట్ రంజాన్
అప్పుడు దాకా రావద్దంటున్నాడు.
నిజంగా చాలా కోపం వచ్చేసిందండి ఆ మాటకైతే. అంటే రంజాన్ దాకా ఇల్లు అవ్వదా అని చెప్పేసి మస్తు కోపం వచ్చేసింది. ఇంకా మా ఆయన అలా అరిసేసాను నేనైతే. ఎందుకో ఆ టైంలో అనకూడదు అంటారు కదా, తదాస్తు దేవతలు ఉంటారంటారు. సో అందుకే ఇంకా అరిచేసాను.
నేను అప్పుడే పోనీటైల్ వేసాను, లూజ్ అయిందంట, వాళ్ళ నాన్నతో పెట్టించేసుకుంటుంది. ఆయన అలా వేస్తుంటే భలే క్యూట్గా అనిపించింది నాకు చూడడానికి, అందుకే ఆ చిన్న ముక్క అయితే వీడియో తీసాను అనమాట.
నిన్న
నిన్న కూడా మటన్ తెమ్మని పొద్దున్నుంచి అలా అడుగుతూ ఉంటే ఎప్పటికో తీసుకొస్తానని వెళ్ళాడు, అప్పటికి మటన్ దొరకలేదు. అందుకే నిన్న ఆయన డల్గా ఉన్నాడు. వీడియోలో చాలామంది గుర్తుపట్టారు, ఏంటి ఆయన Nyagi అన్న డల్గా ఉన్నాడు, సీరియస్గా ఉన్నాడని. దాని గురించే ఎందుకు ముందుగా చెప్పినప్పుడు చేస్తుంటే బాగుంటుంది కదా అని. ఇదండి ఇవాళ వీడియో అయితే. Please like and subscribe. Thank you so much for watching. Bye.